ఇక్కడ చూపిస్తున్నటువంటి వజ్రం అక్షరాల యాభై లక్షల విలువ గల వజ్రం అంట. అసలు దీని కథ ఏంది, దీని స్టోరీ ఏంది అనేది ఒకసారి మనం వెళ్దాం, వెళ్ళి విజువల్తో సహా క్లారిటీ చూపిద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. అసలు బయటపడ్డ వజ్రాన్ని మేము ఏ విధంగా కనుక్కున్నాం, అసలు వాళ్ళతో ఏ విధంగా మాట్లాడామనే దానికోసం పడవ ప్రయాణం చేసినాం అనమాట. ఆ పడవ ప్రయాణం గురించి ఇలా పడవలో ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఇదిగో ఇక్కడ చూశారు కదా, వేల సంఖ్యలో వజ్రాల వేటకైతే వచ్చినారన్నమాట. ఇక్కడ వేల సంఖ్యలో ఎటు చూసినా జనాలు, జూమ్ చేస్తే చాలు జనాలే జనాలు. అసలు మా విజువల్కి అందని పరిస్థితిలో ఉంది. ఎక్కడ గుంటలంటే అక్కడే చూస్తే మైమర్చిపోతాం. ఆడ మేము ఇక్కడ ఉన్నది మేమే, వాళ్ళు ఇది చూపిస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నాం. అసలు ఆడవాళ్ళు, మగవాళ్ళు, కూలీలు మొత్తం రెడీ చేసుకొని వచ్చారు వీడికి. ఇక్కడ క్యారియర్లు కట్టుకొని మరీ తవ్వడానికి వచ్చారన్నమాట. రోజుల తరబడి ఇక్కడే ఉంటున్నారంట కొంతమంది అయితే, వారిని కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారంటే పులిహార అన్నాలతో పాటు వాటర్ బాటిల్ కూడా అమ్ముతున్నారు. వాటర్ బాటిల్ నలభై రూపాయలు తీసుకుంటున్నారు. మామూలుగా కాదు, హైలీ కాస్ట్లీ ఉందన్నమాట. ఇంతకీ మీకు ఈ అడ్రస్ చెప్పలేదు కదా, ఈ అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. పులిచింతల డ్యామ్ బ్యాక్ వాటర్లో మునిగిపోయినటువంటి పులిచింతల గ్రామంలో ఉన్నదన్నమాట ఈ గ్రామం. ఈ గ్రామాన్ని చేరుకోవడం కోసం chinthalapalem నుంచి వెల్లటూరు నుంచి పడవల ద్వారా ప్రయాణించవలసి ఉంటుంది.